గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
సత్శిష్య లక్షణాలు. తను ధనమనములు గురునకు వినయంబునధారపోసి వేట్క గురునిచే అనువైన బోధవడసిన ఘనమతి మంతునకు సాటి కలరాయి భువిని లోకులు మ్రొక్కవలదా చెవుల విని. తననితరులు తాననక ఏ మాటను వినక పరిపూర్ణత తనరువానికి సాటి గలదాయి భువిని లోకులు మ్రొక్కవలదా చెవుల విని. తను ధనమనములు గురునకు వినయంబున ధారపోసి. తనువు అంటే అంతఃకరణ, కారణ శరీరాన్ని అంటే మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం ఈ మొత్తాన్ని గురువు చెప్పేటువంటి యొక్క విషయం మీద ఏకాగ్రతపరచి వేట్క గురునిచే అనువైన బోధవడసిన. వేట్క అంటే ఇష్టంతో, ఏదో వింటున్నాంలే అన్నట్టు కాకుండా అనువైన బోధపడసిన, నీకేం కావాలో, నీకు ఏ విధంగా అర్థమవుతుందో ఆ విధంగా నువ్వు ఆ పరిపూర్ణ బోధని జాగ్రత్తగా విని ఎవరైతే ఆ ఆరూఢ భావాన్ని పొందుతూ ఉన్నారో వారికి సాటి కలరాయి భువిని లోకులు మృక్కవలదా చెవుల విని. అటువంటి ఆరూఢ చెందినటువంటి వాడితోటి సమానమైనటువంటి వాళ్ళు ఎవరు కూడా ఉండరు. అటువంటి వాడిని చూసి ప్రపంచమంతా కూడా అతనికి నమస్కరిస్తూ ఉంటుంది. తననితరులు తాననక ఏ మాటను వినక పరిపూర్ణత తనరువానికి సాటి గలదాయి భువిని లోకులు మృక్కవలదా చెవుల విని. తనని ఇతరులు నువ్వు నువ్వు అని పిలిచేది పోయి మీరు మీరు అని పిలిచే దారికి వచ్చేసిస్తారు. ఎందుకని? నీ నడక, నీ ప్రవర్తన, నీ ఆలోచన, ఈ విధానాలన్నీ మారతాయి కాబట్టి. ఈ మాట నేను మీకు ఎన్నోసార్లు చెప్పాను. మీరు ఇన్ని సంవత్సరాలు ఉపదేశం అయ్యారు, ఇన్ని సంవత్సరాల క్రితం మీరు గురువు దగ్గరికి వచ్చి సాధన చేస్తున్నారు. కనీసం మీ బజార్లో, మీ వీధిలో ఉన్నటువంటి ఆ ఇళ్లలో వాళ్ళు ఎవరైనా సరే నీ నడకని చూసి కానీ, నీ ప్రవర్తనని చూసి కానీ, నీ మాటలు విని కానీ నిన్ను గౌరవించే స్థితి ఉన్నదా? గతానికి ఇప్పటికీ నీ నడకలో, నీ ప్రవర్తనలో, నీ జీవన మనుగడలో, నీకున్నటువంటి వాతావరణంలో, నీ చుట్టూ ఉన్నటువంటి ప్రజలలో ఏమైనా మార్పు వచ్చిందా? ఇది నువ్వు ఎప్పటికప్పుడు గమనించుకోవాలి. ప్రజలు నమ్మకుండా, ప్రజలు గౌరవించకుండా, ప్రజలు నిన్ను గుర్తించకుండా నువ్వు నేను నేర్చుకున్నానన్నంత మాత్రాన నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు అని అర్థం. నీ నడక కనిపించాలి. బంగారం మెళ్ళో వేసుకొని వెళ్తే అందరూ బంగారం అనే అంటారు. గిల్టు నగల్లాగా వేసుకొని మనం ఆనందపడకుండా మనం విద్య నేర్చుకొని ఆ విద్యకి మనం సంపూర్ణంగా విలీనమై దాని ఆనందాన్ని అనుభవిస్తూ 10 మందికి మన వల్ల ఒక మంచి జరిగేటట్టు కనుక చూడగలిగితే వాళ్ళతోటి సమానమైన వాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి తననితరులు తాననక ఏ మాటను వినక పరిపూర్ణత తనరువానికి సాటిగల రాయి భువిని లోకులు మృక్కవలదా చెవుల విని. అట్లాంటి వాడిని ప్రపంచం గౌరవిస్తుంది. కాబట్టి నీవు వాళ్ళని కించపరిచేటట్టు ఉండకూడదు, వాళ్ళు నిన్ను కించపరిచేటట్టు ఉండకూడదు, నీ నడక అలా ఉండాలి అని. అంటే సత్శిష్యుడైనటువంటి వాడు ఒక బజార్లో ఉన్నాడు అని అంటే అతను 10 మంది చేత గౌరవింపబడేటువంటి స్థితిలోనే ఉండాలి, కానీ నీ గురించి విమర్శలు చేసుకునే స్థితిలో ఉండకూడదు. మంచి అనకపోతే పర్వాలేదు, చెడు అనకుండా ఉంటే చాలు. జలము నెడబాసి నొల్లని జలచరంబులఠీ విభూని సత్శిష్యుండు హృజ్జలజంబును పీఠపై నిలపి ఇతరము మాని గురునే గొల్చు సుమ్మి తదుక్తులానే దలచు నమ్మి. కలకాల మీ రీతి గడుపుచు ఏ ప్రొద్దు తల్లిదండ్రి దొరాదాత దైవమనుచు గురువునే గొల్చు సుమ్మి తదుక్తులానే దలచు నమ్మి. జడము నెడబాసి ఎల్లని జలచరంబుల విభూని. నీళ్లల్లో ఉండే చేపలు నీళ్లని వదిలిపెట్టి ఒక్క క్షణం కూడా ఉండలేవు. ఆ ఉనికిని వదిలిపెట్టంగానే అవి ప్రాణాలు కోల్పోతాయి. అలానే సచ్చిష్యుండు హృజ్జలజంబను పీఠంబుపై నిలిపి ఇతరము మాని గురువునే గొల్చు సుమ్మి తదుక్తులానే తలచు నమ్మి. సత్శిష్యుడు అనేటువంటి వాడు అంటే ఉత్తమ శిష్యుడు అనేటువంటి వాడు ఏం చేస్తాడు? తన హృదయపీఠం మీద ఆ గురువు గారి యొక్క మూర్తిని ప్రతిష్ఠించుకొని, అంటే ఆయన హృదయంలో ఆయనని తప్ప వేరే ఇంక ఏ దైవానికి ఇక్కడ చోటు లేదు, ఎందుకంటే ఆయన కంటే పరదైవం లేరు కాబట్టి. ఆయన చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రతి క్షణం గుర్తు చేసుకుంటూ, తను ఏది చేయబోయేటప్పుడైనా దానికి ముందు గురువుగారి మాట గుర్తు వచ్చేటట్టుగా అలా గుర్తు చేసుకుంటూ ఆయన చెప్పిన మాటలని అనుసరిస్తూ ఉంటాడు. కలకాల మీ రీతి గడువుచు ఏ ప్రొద్దు, నీవు నిద్ర మేల్కొని మళ్ళీ నిద్రపోయేదాకా కూడా ఇదే పద్ధతిలో అవలంబిస్తూ తల్లిదండ్రి దొరదాత దైవమనుచు గురువునే గొల్చు సుమ్మి. ఆ గురువుని తండ్రిగాను, ఆ గురువుని ఒక మహారాజు ఒక చక్రవర్తిగాను, ఆ గురువునే ఒక దైవంగాను భావించి అతను త్రికరణ శుద్ధిగా ఆ గురువుకి సేవ చేస్తూ ఉంటాడు. తదుక్తులానే తల చూచుండు సుమ్మి, ఆయన చెప్పినటువంటి యొక్క మాటలనే పొద్దస్తమానం గుర్తు చేసుకుంటుంటాడు. అది ఎలాగా అంటే మనసులో వాటినే గుర్తు చేసుకుంటాడు. పైకి తను మాట్లాడాల్సి వస్తే రెండు మాటలు అవతల ఏనన్నా బాగున్నావా అని రెండు మాటలు మాట్లాడి మూడో మాట వేదాంతాన్ని మాట్లాడేసేస్తాడు. అతని నోరు తెరిస్తే వేదాంతమే వస్తుంది, గురువు చెప్పిన మాటలే వస్తుంటాయి. ఏదో ఒక కాలక్షేపం చేస్తున్నాను అని అతను భావించకుండా 24 గంటలు గురు సాంగత్యంతో కాలక్షేపం చేస్తున్నాను. అవతల వాళ్ళు వింటే వింటారు, వినకపోతే వెళ్ళిపోతారు. కాబట్టి అలా ఎవరైతే ఉంటాడో అతను సత్శిష్యుండు అని చెప్పబడతాడు. ఇంకా సతి పొరుగురికి పోయిన పతిరాకడగోరునట్లు భావములోనన్ మతిమంతుడు సత్శిష్యుడు సతతము గురు రాకగోరు సత్యము వినరా వానితోటి సాటెవ్వరనరా. హితుని రాకడను స్నేహితుడు గోరిన ఎట్లు అతి దరిద్రుడు ద్రవ్యతతిని గోరిన ఎట్లు సత్యము వినరా వానితోటి సాటెవ్వరనరా. భార్య భర్త గనక ఏదన్నా ఊరు వెళ్ళి అతను 4 అయిపోయింది, 5 అయిపోయింది, 6 అయిపోయింది, భర్త రాలే, ఆ వాకిట్లోకి పోయి చూస్తూ ఉంటుంది ఆవిడ, వస్తున్నాడా అని. వాకిటి దాకా వచ్చిన వాడు ఇంట్లోకి రాడా, అయినా సరే చూస్తుంటుంది. అరే నాన్న ఏమైనా వస్తున్నారు చూసిరాపో అక్కడికి పోయి అని నేను మళ్ళీ పిల్లవాడిని పంపిస్తుంది. ఎందుకు? వాడంటే అంత ప్రేమ, వాడిని చూడంది ఉండలేదు. అన్న టయానికి కనపడకపోతే అసలు ఆమె మనస్సంతా కూడా అల్లకల్లోలమై సముద్రంలో గనక తరంగాలు ఎలా అయితే కొట్టుకులాడుతుంటాయో అలా ఈమె మనస్సు కొట్టుకులాడుతూ ఉంటుంది. అట్లానే గురువుని చూడలేదు అనేటువంటి తపనతోటి శిష్యుడి యొక్క హృదయం అలా కొట్టుకులాడుతూ ఉంటుంది అంటాడు. పతిరాకడగోరునట్లు భావములోనన్ మతిమంతుడు శిష్యుడు సతతము గురు రాకగోరు.
మతిమంతుడు అంటే బుద్ధిమంతుడైనటువంటి యొక్క సత్శిష్యుడు సతతము గురు రాక కోరు, 24 గంటలు 360 రోజులు గురువుని నేను ఎప్పుడు దర్శించాలి, ఎప్పుడు వెళ్ళాలి, ఆయన పాదాలు నేను ఎప్పుడు పట్టుకోగలిగి ఉండాలి, ఆయన నేను ఎప్పుడు తాకగలుగుతాను, ఈ విధంగా ఆయన మనస్సు నూతనంగా వివాహమైనటువంటి భార్య ఎలా అయితే ఆ భర్త రాకని ఎదురు చూస్తూ అలా తన తపనని వెళ్ళబుచ్చుతూ ఉంటుందో అలాంటి తపన శిష్యుడికి ఉండాలి. వాడు సత్శిష్యుడు. అంతేగాని ఏదో ఒక సందు చూసుకొని ఇప్పుడు నేను గురువుగారి దగ్గరికి వెళ్ళిపోవాలని ఆలోచిస్తాడే కానీ ఏదో విధంగా తప్పించుకొని రాలేకపోయానని చెప్పడు. కాబట్టి మతిమంతుడు సత్శిష్యుడు సతతము గురు రాకగోరు సత్యము వినరా వానితోటి సాటెవ్వరనరా. అటువంటి యొక్క శిష్యుడితోటి ఎవరు సాటైన వాళ్ళు ఉంటారు, ఎవరు సమమైన వాళ్ళు ఉంటారు? హితుని రాకడను స్నేహితుడు గోరిన ఎట్లు. తనకి మంచి చేసేవాడి యొక్క సాంగత్యాన్ని స్నేహితుడైనటువంటి వాడు ఎప్పుడు కోరుకుంటూనే ఉంటాడు. అతి దరిద్రుడు ద్రవ్యాతతి గోరిన ఎట్లు. దరిద్రుడైనటువంటి వాడు అయ్యో నేను ఎప్పుడు డబ్బు సంపాదించుకుంటాను, ఎంత డబ్బు సంపాదించుకుంటాను, ఎప్పుడు లక్షాధికారిని అవుతానని ఎంత తపన ఉండి రాత్రింబగళ్ళు కష్టపడి పనిచేస్తాడో అలాగనే వీడు గురువుని ఎప్పుడు చూస్తాను, ఎప్పుడు చూస్తాను, ఎప్పుడు చూస్తాను, ఎప్పుడు వెళ్ళాలి గురువుగారి దగ్గరికి, గురువుగారి మాటల దూరం నుంచి వింటున్నానులే కానండి, కానీ గురువుగారి దగ్గరికి వెళ్ళి రావాలండి ఒకసారి. ఆ తపన ఎవరికైతే ఉంటుందో వాడు సత్శిష్యుడు అంటాడు. వానితోటి సాటెవ్వరనరా, అతనితోటి సమానమైన వాళ్ళెవరు ఉండరు అంతటి తపన ఉన్నటువంటి వాడితోటి. అతివల రతి చతురతలా యతివల చే వారి తల్లిదండ్రుల రయరనుచు తత్పతుల రయరే రతినట్లనే మతిమంతుడు గురుబోధ మానిన గాని తద్బోధ మానాడు పూని. అతి దరిద్రునిచే విద్యార్జించిన అతడు చతురుండై విత్తమార్జన సేయు పంతులు మానిగాని తద్బోధ మానాడు పూని. ఇక్కడ అమ్మాయికి వివాహం చేశారు, గర్భాధానానికి ఆ రోజు ఏర్పాటు చేశారు, ఆ రోజు కార్యక్రమాలన్నీ అయిపోయినాయి. మరుసటి రోజున అమ్మ ఏంటి అసలు ఏం చేశారు ఆ గదిలో, మీరు ఎలా ఉన్నారు ఏంటని తల్లిదండ్రులు ఆ బిడ్డని అడగకపోవచ్చు, అడగరు కూడా. అయితే తత్పతుల రయరే రతినట్లనే ఆ శృంగారంలో నీతో పాటుగా ఉన్నటువంటి నీ భర్తకి తెలియదా ఏం చేశావు, ఎలా మీ యొక్క కార్యక్రమాలు జరిగినాయి, ఇవన్నీ తన భర్తకి ఎట్లా అయితే తెలుసో అట్లానే మతిమంతుడు గురుబోధమానినా గాని, బుద్ధిమంతుడైనటువంటి వాడు ఒకవేళ తాను చాలా దూరంగా ఉండి ఆ గురువు దగ్గరికి వెళ్ళలేకపోయి ఉన్నప్పటికీ కూడా ఆ గురు బోధ తప్ప ఇంకొక మాటే వినడండి. 24 గంటలు ఆ తత్వాలో, ఆ పాటలో, ఆ బోధలో పెట్టుకొని దాంట్లోనే మునిగి తేలుతూ ఉంటాడు. మతిమంతుడు గురు బోధ మానినా గాని తద్బోధత మానాడు పూని.
గురువు చెప్పడం మానేయచ్చు, ఓపిక లేకపోవచ్చు, అతను రోగగ్రస్తుడై ఉండొచ్చు, లేకపోతే అతను పెద్దవాడైపోయి చెప్పే ఓపిక లేక ఆగిపోయి ఉండొచ్చు, లేదా దూరస్తుడై ఒకవేళ రాలేకపోయి ఉండొచ్చు. అయినా సరే ఆ బోధలే వింటూ జాగ్రత్తగా ఆకళింపు చేసుకుంటూ అప్పుడప్పుడు గురువుగారితో తనే ఫోన్ చేసి గురువుగారితో మాట్లాడుతూ, అట్లా అతను గురువుగారు చెప్పడం మానుకున్నా తను మాత్రం వినడమో దానిని ఆలోచించటమో దానిని 10 మందితో ముచ్చటించడమో మానడు. అతి దరిద్రునిచే విద్యార్జించి నతగాడు చతురుడై విత్తామార్జన సేయు పంతులు మానినా గాని తద్బోధత మానాడు పూని. బాగా తెలివిగలిగినటువంటి వాడు గురు సాంగత్యం చేసి గురువు దగ్గర విద్య నేర్చుకున్నాడు. అయితే నేర్పినటువంటి గురువు చాలా దరిద్రుడు, చాలా దరిద్రుడు, ఆపూట తిండికి లేనటువంటి వాడు. కానీ ఈ నేర్చుకున్నటువంటి వాడు మంచి మాటకారి, చతురత కలిగినటువంటి వాడు. అందువల్ల ఇతను ప్రజలలోకి వెళ్ళిపోయి తను నేర్చుకున్నటువంటి యొక్క ఈ విజ్ఞానాన్ని ప్రదర్శించి డబ్బుని విపరీతంగా ఆర్జిస్తుంటాడు. గురువు దరిద్రుడు కదా, మరి గురువు దరిద్రుడైతే శిష్యుడు దరిద్రుడవుతున్నాడా? అవటలేదండి. వాడు బాగా చదువుకొని పేదవాడైనటువంటి గురువు దగ్గర విద్యాభ్యాసం చేసినప్పటికీ కూడా తన విద్యాభ్యాసం వల్ల అతను చేతనైనంత వరకు చాలా గొప్పగా ధనాన్ని సంపాదించుకుంటూ ఉంటాడు. అలా సంపాదించుకుంటూ ఉండడమే కాదు, అవకాశం ఉన్నంత వరకు గురువుని కూడా ఇంకా తను పోషిస్తూ ఉంటాడు. శిష్యుడు ఆ స్థాయిని సంపాదించుకుంటానికి కావలసినటువంటి యొక్క ధీరోదాత్తత కలిగి ఉండాలి, సుజ్ఞాని అయి ఉండాలి. ఈ ప్రజలకి తెలియపరిచి వీళ్ళ గురువు ఎంతటి గొప్పవాడో అని ఇతని భాష్యం వల్ల గురువుకి కీర్తిని తీసుకొచ్చి పెడతాడు. శిష్యుడు అంటే అలా ఉంటాడు అంటాడు. పరిపూర్ణ బోధ తెలిపే పర్యంతము సేవ చేసి బహునమ్మికగా గురుమూర్తికి తరువాతను మరి కన్నులగనని వాని మార్గము చీచి తలచారాదా మాట చీచి గురువాజ్ఞ అవనీదే గురువై శిష్యుల గూర్చి గురుబోధ తెల్పేటి గురువంచకుని యొక్క మార్గము చీచి తలచారాదా మాట చీచి. పరిపూర్ణ బోధ తెలిపే పర్యంతము సేవ చేసి పరిపూర్ణ బోధలో ఉన్న రహస్యాలు చెప్పేదాకా గురువుగారిని అంటిపెట్టుకొనుండి గురువుగారికి అనేక రకాల సపర్యలు చేస్తున్నట్టుగా నటించి ఆ సపర్యలన్నీ చేశాను కాబట్టి గురువుగారు నాకు బోధించారు అని చెప్పుకుంటూ, ఎప్పుడైతే నీకు ఆ రహస్యం తెలిసి ఇది రహస్యమని గురువుగారు చెప్పారో నేను ఇంత గొప్పదాన్నయ్యానని నీకు నువ్వు అనుకుంటూ నువ్వు గురువుగారి దగ్గరికి రాకుండా అక్కడి నుంచి మానేసేసి కన్నులగనని వాని మార్గాము చీచి అటువంటి వాళ్ళ మొహాన్ని కూడా చూడొద్దు అంటాడు. తలచారాదా మాట చీచి కాబట్టి అటువంటి యొక్క వాళ్ళ వర్తమానం కూడా వినొద్దు, వాళ్ళని గురించి మీరు భాషించొద్దు అని చెప్తాడు. గురువాజ్ఞ అవనీదే గురువై శిష్యుల గూర్చి. గురువు చెప్పలే నిన్ను శిష్యులను పెట్టుకొని నువ్వు బోధలు చేయమ్మా అని చెప్పలేదు. కానీ నీకంటే ఏమీ తెలియనటువంటి వాళ్ళకి ఈ మార్గాన్ని గురించి నీ ఆచరణ ద్వారా నువ్వు చదువుకుంటున్నటువంటి వాటిని నేర్పచ్చు, అంతేగాని వీటి యొక్క లోతుపాతులు వాళ్ళకి చెప్పకూడదు. కాబట్టి గురువై శిష్యుల గూర్చి గురు బోధ తెల్పేటి గురు వంచకుని యొక్క మార్గము చీచి తలచారాదా మాట చీచి. కాబట్టి గురువు నీకు అనుజ్ఞ ఇవ్వకుండా నువ్వే గురువుగా ప్రకటించుకొని నీవు శిష్యులను ఏర్పాటు చేసుకొని ఆ శిష్యులకి ఈ రహస్యాలు చెప్పుకుంటూ, చూసావా మా గురువు గారు అందరికీ చెప్పడండి, మేమే చెప్తుంటాం అని చెప్పి ఇలా నీవు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని నీవు కలలో కూడా వాళ్ళని చూడకూడదు, కలలో కూడా వాళ్ళ మొహం చూడకూడదు. తన శిష్యులు విని తన వినయంబున గొలుచు కొరకు వినుతులు నచ్చున్ తన గురువును గురుడింటికి జనుదించిన చూచి శుశ్రూషాలు నర్పకుండు లేమిని దెల్పి చనుమానచుండు. వినుము కుచ్చిత శిష్యాగ్రణి వీడే వీడెట్లు గన బోధోక్త స్థితి కనును గురునకు శుశ్రూషను నచ్చకుండు లేమిని దెల్పి చనుమానచుండు. ఇక్కడ రెండున్నాయండి. ఈ అష్టాది వర్ణంలో బ్రాహ్మడు శ్రేష్ఠుడైనటువంటి వాడు. ఈ శ్రేష్టతని నీకు తెలిసినా తెలియకపోయినా వాళ్ళని గౌరవించడం అనేటువంటిదే నీ కర్తవ్యం. దీంట్లో కుచేలుడు బ్రాహ్మడు, శ్రీకృష్ణుడు క్షత్రియుడయ్యుండి కూడా యాదవ వంశంలో పెరిగినటువంటి వాడు. అయినా తన స్నేహితుడు వస్తున్నాడు అని తెలిసి కుచేలుడు బ్రాహ్మడు కాబట్టి ఆయనని గౌరవించి తన సింహాసనం మీద కూర్చోబెట్టి ఆయన కాళ్ళు కడిగి ఆయన ఆ నీళ్లు తల మీద చల్లుకొని ఆయన ఇచ్చినటువంటి అటుకుల ప్రసాదాన్ని ఆయన కాళ్ళ దగ్గర కూర్చొని తింటాడు. అంటే దీని ఆంతర్యం ఏంటంటే, నీకంటే ఉన్నతమైనటువంటి యొక్క జాత్యాంశాసంభూతులైనటువంటి వారిని గౌరవించటం, అంతేకాకుండా సద్గురువు అయినటువంటి వాడు ఏ కులస్తుడైనా సరే నీ ఇంటికి వచ్చినప్పుడు అతనికి నీవు పాదసేవ చెయ్యాలి, పాదాలు కడగాలి. జనం ఉన్నారు కదా అని చెప్పి చాటు నుంచి దండం పెట్టి కూర్చోండి గురువుగారు అనకూడదు. అంతేగాని ఆయనని గౌరవంగా తీసుకెళ్ళాలి, కాళ్ళు కడగాలి, సింహాసనం వేసి కూర్చోబెట్టాలి. ఆ సింహాసనం కూడా ఎలాంటిది ఉండాలి అంటే గతంలో నువ్వు వాడినదై ఉండకూడదండి. ఎవరికి వాళ్ళు ఎవరింటో వాళ్ళు గురువుగారి కోసం ఒక కుర్చీ పెట్టించుకోవాలి. గురువుగారు రానివ్వండి, రానివ్వకపోనివ్వండి, ఆ కుర్చీలో ఆయన పటాన్ని పెట్టి ఆయనే వచ్చి కూర్చున్నారనుకొని అక్కడ కూర్చొని నువ్వు ధ్యానం చేసుకోవటం ఇవన్నీ చేయాలి. ఎప్పుడైనా గురువుగారు వచ్చారనుకోండి, అప్పుడు ఆ కుర్చీని ఆయనకి వినియోగించాలి. అంతేగాని 10 మంది మీరు పడుకునే మంచాల మీద, 10 మంది కూర్చునే కుర్చీల మీద, కొత్త దుప్పటే వేశానండి మంచం మీద, మీరు కాసేపు పడుకోవచ్చండి. ఇట్లాంటి మాటలు నువ్వు మాట్లాడకూడదు. గురువుగారంటూ వస్తే, గురువుగారంటూ నా ఇంటికి రావాలని నువ్వు కోరుకుంటే నువ్వు ఆయనకంటూ ఒక మంచమో, కొన్ని దుప్పట్లు, కొన్ని పరుపులు ఇవన్నీ ఏర్పాటు చేసి ఉంచాలి. ఆయన రాని రాయనకపోని ఆయన ఉంటాడంతే. ఇప్పుడు దేవుడికి గుళ్ళో కబళింపు సేవన చేస్తామండి. ఆయనకి వేసినటువంటి పరుపు, ఆయన కప్పిన గుడ్డలో మనం కప్పుకొని పడుకుంటామా? ఆయనకి వేసిన పరుపు మనం వేసుకుంటామా? అలా అది సత్శిష్యుడు చేసేటువంటి లక్షణం. తన శిష్యులు విని తన నుతి వినయంబునగో కొలుచు కొరకు వినుతిలో నచ్చున్. తన శిష్యులు తనని కొలవటం కోసం, తన గొప్ప తాను చెప్పుకోవటం కోసం గురువు గారిని పూజించినట్టు ఆయన నటిస్తాడు. వాళ్ళ శిష్యులు మళ్ళీ ఇప్పుడు ఈయనని పూజించాలి కదా, ఈయనని పొగడాలి కదా, దానికోసం తన గురువును గురుడింటికి జనుదెంచిన జూచి శుశ్రూషను నచ్చకుండు. గురువుగారే వచ్చారనుకోండి, గురువుగారు నేను గురువుగారిని కదా, కాబట్టి నేను ఇప్పుడు గురువుగారికి సేవ చేయాల్సిన అవసరం లేదు, కాబట్టి గురువుగారితో పనేం లేదు, రండి రండి వచ్చారా, రండి కూర్చోండి కూర్చోండి అని చెప్పి ఇలా అమర్యాదగా ప్రవర్తించడం అనేటువంటిది మంచి లక్షణం కాదు. గురువుగారికి ఎదురు వెళ్ళాలి. ఎదురు వెళ్ళి ఆయనని చేపట్టుకొని నడిపించుకొని ఇంట్లోకి తీసుకొస్తూ వీలున్నంత వరకు నువ్వేమేం సేవలు చేయగలవు, భగవంతుడిని తీసుకొస్తూ ఏ సేవలు చేస్తావో అన్ని రకాలైనటువంటి సేవలని నీ గురువుకు చేయాలి. అయితే నిత్యము ఆయన మా ఇంటికి వస్తుంటారండి, ఇంకా ఆయనకి రోజు మర్యాదలు ఎక్కడ చేస్తామండి అంటే కనీస మర్యాదలు ఉంటాయండి, కనీస మర్యాదలు ఉంటాయి. రోజు వస్తాడు, ఎదురుపో, తీసుకొని రా, తీసుకొచ్చి ఒక గుడ్డపరిచి ఆ గుడ్డ మీద ఆయన నడిపించి ఒక కొత్త గుడ్డ వేసి తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టు. ఆయన కుర్చీ ఆయనదే, ఇంకెవ్వరు ఆ కుర్చీలో కూర్చోకూడదు. ఎవరికైనా ఒంట్లో బాగాలేకపోయినా, ఎవరికైనా మనసు బాగాలేకపోయినా ఆ కుర్చీని తాకి నమస్కారం చేసుకుని ఒక 5 నిమిషాలు ధ్యానం చేసుకోమని చెప్పు, ఆటోమేటిక్గా వాడి మనసు ప్రశాంతతకు వస్తుంది. అంతేగాని నువ్వు వాడుకునే ఒక కుర్చీ వేసి దాని మీద ఒక గుడ్డ వేసి గురువుగారు కూర్చోండి ఏమనుకోబాకండి మా ఇంట్లో ఇంతకంటే లేవండి అనకూడదు. అంటే ఏంటి, అతి దరిద్రుడివైనా నువ్వు కూర్చుంటానికి కుర్చీ కొనుక్కోగలిగావు, కానీ గురువుగారికి ఉంచడానికి ఒక కుర్చీ ఎందుకు కొనలేకపోయావు? అది ఏ కుర్చీ అనేది కాదు, ఒక కుర్చీ కొనాలి. అట్లానే ఆయనకంటూ ఒక చాపే ఉంచుపోని ఒక కొత్తది, ఆయన వచ్చినప్పుడు ఆ చాపే వేసి పడుకోబెట్టు, ఒక దుప్పటి ఉంచి. అంతేగాని నువ్వు పట్టుపరిపే వేయక్కర్లేదు ఆయనకి. నీ మర్యాదని నువ్వు ఎంతవరకు చేయగలవో నీ స్తోమతని బట్టి ఆ స్తోమతని అంతవరకు చేయాలి. తన గురువు గురుడింటికి జనుదెంచిన చూచి శుశ్రూషను నచ్చకుండు లేమిని తెల్పిచను మానుచుండు. ఇంకా ఏమంటాడు ఈయన, అయ్యో గురువుగారు భలే టైంలో వచ్చారండి, అస్సలు జీతాలు కూడా రావట్లేదు గురువుగారు, ఇంకా మీకేం పంపిస్తామండి మేము, కాబట్టి ఏమనుకోబాకండి, ఎప్పుడో మళ్ళీ నేను ఈసారి వచ్చినప్పుడు చూస్తానులేండి. గురువు గారికి అన్నం పెట్టడానికి కూడా తనకి స్తోమత లేదు అనే అంతటి పిసినారితనాన్ని తను అనుభవిస్తూ ఉంటాడు.
ఎప్పుడైతే మనస్సులో నీకు లోభితనం ఉన్నదో, అంటే మనస్సు ఒక విషయాన్ని బయటికి ఫ్రీగా ఉంచడానికి మనస్సు ఇష్టపడటం లేదో, నీ లోపల ఉన్నటువంటి జ్ఞానం ఓపెన్ అవ్వదండి. ఈ కాలువలో నీళ్లు వెళ్తున్నాయి అనుకోండి, ఆ కాలువలో వెళ్ళేటువంటి నీళ్ళకి ఒక గుడ్డ ముక్క అడ్డం పడ్డా, గుడ్డే, రాయి కాదు, గుడ్డే అడ్డం పడింది. ఆ గుడ్డ అడ్డం పడ్డా కానీ నీళ్లు కొంత బ్రేక్ అయిపోతుంటాయి, అంటే ఫ్రీగా వెళ్ళదనమాట. అట్లానే మన ఆలోచనలు, మన చేష్టలు, మనకున్నటువంటి మానసికమైనటువంటి దుర్బలాలు, ఇవన్నీ కూడా మన మనస్సుని ఫ్రీగా ఉంచకుండా మన ఆ గమ్యాన్ని పూర్తిగా చేరనివ్వవు. కుచ్చిత శిష్యాగ్రణి వీడు, వీడు మనసులో కల్మషం ఉన్నటువంటి వాడు, ఓపెన్ హార్టెడ్గా ఉన్నటువంటి వాడు కాదు. కాబట్టి కుచ్చిత శిష్యాగ్రణి వీడు, వీడెట్లు గణబోధోక్తి స్థితి కనుగోన కనునో గురునకు శుశ్రూషను నచ్చాకుండు. ఇటువంటి వాడు ఈ గొప్పదైనటువంటి యొక్క ఈ పరిపూర్ణ పరబ్రహ్మ స్థితిని గురించి, ఈ పరిపూర్ణ బోధని ఎలా ఆకళింపు చేసుకోగలుగుతాడు? మనసులో ఇన్ని అరలు పెట్టుకున్నటువంటి వాడికి ఎలా అర్థమవుతుంది అది? కల్మషం లేకుండా ఉండాలి, స్వేచ్ఛగా ఉండాలి, నిర్భయంగా ఉన్నటువంటి యొక్క ఏ ఆలోచన లేనటువంటి ఏ మనస్సు అయితే ఉన్నదో ఆ మనస్సు ఈ బోధని చాలా తొందరగా గ్రహించగలుగుతుంది. కుటిలాత్ముండైన శిష్యుండిటువలెత పలుకు గురుడు ఇంటికి వస్తే ఎటుబోవుచుండి వస్తీరో ఇటకిక దర్శనము మరలా ఎప్పటికయ్యేనో ఎవరికి తెలియు ఎప్పుడేమౌనో. ఎటుదోచాదేమైనా ఇత్తామంచను కొంటే తుటుకున ఒక రాగి దుడ్డైనా లేదిప్పుడే ఎప్పుడేమయ్యేనో ఎవరికి తెలియు ఎప్పుడేమౌనో. కుటిలాత్ముడు అంటే మర్మముతో కూడినటువంటి మనస్సు కలిగినటువంటి వాడై, ఇరుకైనటువంటి యొక్క స్వాభావిక స్థితి కలిగినటువంటి వాడైన ఆ శిష్యుడు గురువు గారితోటి ఇలా అంటాట. ఏమని అంటాడు? గురువుగారు తన ఇంటికి వచ్చాడు, ఆయనకి ఇవ్వటం అయితే ఇష్టం లేదు, ఇవ్వటం ఇష్టం లేదని డైరెక్ట్గా చెప్పలేడు కదా. అందుకని ఆయన ఏమంటున్నాడు? ఎటుబోవు చుండిటు వస్తీరో ఇటకి కదర్శనము మరలా ఎప్పటికయ్యనో ఎవరికి తెలియు. అయ్యా మహానుభావ, రాక రాక మా ఇంటికి వచ్చారు అంటే మీరేదో పని మీద ఇటు వచ్చి ఉంటారండి, లేకుంటే మా బోటి వాళ్ళ ఇళ్ళకి వస్తారా మీరు? ఏదో పని మీద వచ్చి ఉంటారు. ఎన్ని సంవత్సరాలైందండి మిమ్మల్ని చూసి, మళ్ళీ ఇంకెన్ని సంవత్సరాలకి మీ దర్శనం అవుతుందో ఏమో అని ఎవరికి తెలియు ఎప్పుడేమోనో, ఎప్పుడు ఏ సంఘటన ఎలా జరుగుతుందో, ఎప్పుడు మీరు మాకు మళ్ళీ దర్శనమివ్వగలరో అని అంటూ ఎటు దోచాదేమైనా ఇత్తామనుకుంటే తుటుకున ఒక రాగి దుడ్డైనా లేదిప్పుడెప్పుడయేనో ఎవరికి తెలియు ఎప్పుడేమవునో.
అసలు మీరు రావడమే మా అదృష్టం అనుకోండి, కానీ బా గురువుగారు మీరు వచ్చినందుకు ఎంత సంతోషంగా ఉందో, కానీ మీకు నేను ఏ మర్యాదలు చేయలేకపోతున్నాను, ఏ ఒక్క రూపాయి కూడా మీ చేతిలో పెట్టలేకపోతున్నాను, అందుకు నాకు చాలా బాధగా ఉందండి అని నేను చెప్పి మన నక్క వినయాలని చూపిస్తూ ఉంటాడు. వాడికి ఇవ్వడం ఇష్టం లేదు కదా, అందుకని చెప్పి ఇవ్వను అని చెప్పలేడు. ఇద్దాము అని అంటే తృప్తి పడతాడో లేదో అనేటువంటి ఒక భయము, ఇవన్నీ ఉంటాయండి. అందువల్ల ఆయన ఏమంటాడు వెంటనే, నేను ఇద్దామని అనుకున్నాను, కానీ ఇదిగో ఈ జీతాలు రాకపోవడం ఇటువంటి సమస్యల వల్ల చేతిలో ఒక్క రూపాయి కూడా లేదు గురువుగారు, మీరు ఏమనుకోవద్దు, నేను ఏమి ఇవ్వలేకపోతున్నాను, ఏం చేద్దామని అసలు తోచటం లేదు, కాలు చేయి ఆడటం లేదు మిమ్మల్ని చూసిన తర్వాత అని నేను చెప్పి అలా ఆయనకి చెప్పి తప్పించుకుంటానికి ప్రయత్నం చేస్తాడు. అయితే గురువు వాడు ఇచ్చినా ఏమన్నాడు, ఇయ్యకున్నా ఏమన్నాడు. ఆ మనస్సులో సంకుచిత భావన ఎప్పుడైతే ఉందో మనస్సు ఫ్రీగా ఉండకపోవడం వల్ల బోధని కూడా వినలేడు అతను. బోధని కూడా వినలేడు. వినకపోవడం వల్ల దానిని గ్రహించి దానిని మర్మాన్ని తెలుసుకుంటానికి అతనికి ఆ మనస్సు ఫ్రీగా ఉండదు.
మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. సాధురూపాయ మంగళం.